జనసేన అధినేత పవర్ స్టార్ pawan kalyan ఈ ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గంలో ఖచ్చితంగా ఎమ్మెల్యేగా విజయం సాధిస్తారని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. pawan విజయం పక్కా, ఆస్తి మొత్తం బెట్టింగ్ కడతా అంటూ టీడీపీ నేత SVSN వర్మ చేసిన కామెంట్లు ప్రస్తుతం నెట్టింట హాట్ టాపిక్గా మారాయి. కనీసం ముప్పై వేల మెజారిటీతో pawan ఎమ్మెల్యే కావడం ఖాయమని కొంతమంది చెబుతున్నారు. pawan తన ఆస్తిని బెట్టింగ్ కడతా అని చెప్పడంతో గెలుపు విషయంలో వర్మకు ఇంత నమ్మకమా అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తుండగా ఆ కామెంట్లు తెగ వైరల్ అవుతున్నాయి. తన పందానికి ఎవరైనా ముందుకు వస్తారా అని ఆయన సవాలు విసరడం గమనార్హం. వర్మ సవాల్తో pawan గెలుపు ఖాయమని కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం హాట్ టాపిక్ అవుతుంది. pawan సైతం తన గెలుపు విషయంలో కాన్ఫిడెన్స్ ని వ్యక్తం చేస్తున్నారు. pawan kalyan కొన్ని వేల ఓట్లతో ఎన్నికల్లో గెలుస్తారు అనే చర్చ స్థానికంగా జరుగుతుండడం గమనార్హం. pawan కి సపోర్ట్ చేయవద్దని తనకు భారీ ఆఫర్ వచ్చిందని, అయినప్పటికీ తాను pawan కు మద్దతివ్వడం జరిగిందని వర్మ పేర్కొన్నారు. ఎన్నికల్లో గెలుపు కోసం ఎంతో కష్టపడ్డారని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. pawan kalyan ఎన్నికల తర్వాత సినిమా షూటింగ్లో ఎప్పుడు పాల్గొంటారు అనేది చర్చనీయాంశమైంది. pawan kalyan పారితోషికం కూడా భారీ రేంజ్ లో ఉండగా pawan kalyan కెరియర్ పరంగా అంతకు అంత ఎదుగుతున్నారు. పవర్ స్టార్ pawan kalyan ప్రస్తుతం నటిస్తున్న కొన్ని సినిమాలపై అంచనాలు తారాస్థాయిలో పెరుగుతున్నాయి. క్రేజ్ పరంగా pawan kalyan మాత్రం టాప్ లో ఉన్నారని కామెంట్లు వినిపిస్తున్నాయి. జనసేన అధినేత పవర్ స్టార్ pawan kalyan ఈ ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గంలో ఖచ్చితంగా ఎమ్మెల్యేగా విజయం సాధిస్తారని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. pawan విజయం పక్కా, ఆస్తి మొత్తం బెట్టింగ్ కడతా అంటూ టీడీపీ నేత SVSN వర్మ చేసిన కామెంట్లు ప్రస్తుతం నెట్టింట హాట్ టాపిక్గా మారాయి. కనీసం ముప్పై వేల మెజారిటీతో pawan ఎమ్మెల్యే కావడం ఖాయమని కొంతమంది చెబుతున్నారు. pawan తన ఆస్తిని బెట్టింగ్ కడతా అని చెప్పడంతో గెలుపు విషయంలో వర్మకు ఇంత నమ్మకమా అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తుండగా ఆ కామెంట్లు తెగ వైరల్ అవుతున్నాయి. తన పందానికి ఎవరైనా ముందుకు వస్తారా అని ఆయన సవాలు విసరడం గమనార్హం. వర్మ సవాల్తో pawan గెలుపు ఖాయమని కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం హాట్ టాపిక్ అవుతుంది. pawan సైతం తన గెలుపు విషయంలో కాన్ఫిడెన్స్ ని వ్యక్తం చేస్తున్నారు. pawan kalyan కొన్ని వేల ఓట్లతో ఎన్నికల్లో గెలుస్తారు అనే చర్చ స్థానికంగా జరుగుతుండడం గమనార్హం. pawan కి సపోర్ట్ చేయవద్దని తనకు భారీ ఆఫర్ వచ్చిందని, అయినప్పటికీ తాను pawan కు మద్దతివ్వడం జరిగిందని వర్మ పేర్కొన్నారు. ఎన్నికల్లో గెలుపు కోసం ఎంతో కష్టపడ్డారని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. pawan kalyan ఎన్నికల తర్వాత సినిమా షూటింగ్లో ఎప్పుడు పాల్గొంటారు అనేది చర్చనీయాంశమైంది. pawan kalyan పారితోషికం కూడా భారీ రేంజ్ లో ఉండగా pawan kalyan కెరియర్ పరంగా అంతకు అంత ఎదుగుతున్నారు. పవర్ స్టార్ pawan kalyan ప్రస్తుతం నటిస్తున్న కొన్ని సినిమాలపై అంచనాలు తారాస్థాయిలో పెరుగుతున్నాయి. క్రేజ్ పరంగా pawan kalyan మాత్రం టాప్లో ఉన్నారని కామెంట్లు వినిపిస్తున్నాయి.